1988లో తమిళంలో అగ్ని నక్షత్రం అనే సినిమా వచ్చింది. ఇది సూపర్ డూపర్ హిట్. అదే సినిమాను తెలుగులో ఘర్షణ పేరుతో తీయడం జరిగింది. కథ ఇతివృత్తం ఏంటంటే, ఒక నిజాయితీ గల తండ్రికి ఇద్దరు భార్యలు. ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క కొడుకును కంటాడు. వారిద్దరూ స్టెప్సన్స్ అన్నమాట. వేరు వేరు మార్గాలను ఎంపిక చేసుకుంటారు, వేరు వేరు ఉద్యోగాలను ఎన్నుకుంటారు వారిద్దరు. ఒకరు పోలీసు రక్షణ వ్యవస్థలో వ్యవస్థీకృతమైతే, ఇంకొకరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉండి హింసాత్మక వైఖరిని అవలంబించిన యువకుడు. వారిద్దరి మధ్య విరోధం, అలుపులేని పోరాటం ఈ సినిమా కథ. అందమైన అమల, నిరోష హీరోయిన్లుగా తీసినటువంటి, చిత్రీకరించినటువంటి పాటలు అద్వితీయం. ఎస్ జానకి, ఇళయరాజా, చిత్ర, వాణి జయరాం వీళ్ళ మధురమైనటువంటి గళాలు ఈ పాటలకు వన్నె తెచ్చాయి. అమలతో ప్రభు చేసిన పాట నిన్ను కోరి వర్ణం వర్ణం కలిసేనే నయనం నయనం, ఎంత గొప్పగా ఉంటుందో ఆ పాట. ఒక బృందావనం సోయగం ఎద కోలాహలం క్షణక్షణం ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. నే సందె వేళ జాబిలి నా గీతమాలామణి, నా పలుకు తేనె కవితలే, నా కులుకు చిలక పలుకులే, నీ కన్న కలల మేడనదనం, నాలోన వయసు ముగ్ధ మోహనం. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. నే మనసు పడిన వెంటనే ఓ ఇంద్రధనసు పొందునే, ఈ వెండి మేఘమాలనే నా పట్టు పరుపు చేయనే. నీ సాగుబాట జాజి పువ్వులే, నాకింక సాటి పోటీ లేదులే. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం.